ఇటీవల కాలంలో పశుపోషణలో చాలా వరకు కూడా లాభాలు ఆర్జిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. మరి ఈ పశుపోషణలో లాభసాటిగా చేపట్టాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ముఖ్యంగా నేటి లేగదూడలే రేపటి పాడి పశువులు కాబట్టి ఎదకు ఏ విధంగా తీసుకురావాలి, ఎదకు వచ్చినప్పుడు ఎదని ఏ విధంగా గుర్తించాలి, ముఖ్యంగా చూలు కట్టిస్తే ఎటువంటి లాభాలు ఉన్నాయి, చూలు కట్టించడంలో ఎటువంటి మెలకువలు పాటించాలి ఇత్యాది అంశాల గురించి తెలియజేయడానికి ఒంగోలు బహుళార్థ ప్రయోగశాల పశుసంవర్ధక శాఖ సహాయ సంచాలకులు Dr.సురేంద్ర ప్రసాద్ గారు మన ముందున్నారు. వారి ద్వారా తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, మరి పాడి అభివృద్ధి చెందాలన్నా, జాతి అభివృద్ధి చెందాలన్నా తూలు కట్టించుకున్న తర్వాత దాన్ని ఈనించుకోవడము, ఆ దూడను మళ్ళా ఎదకట్టించుకోవడం, ఇట్లా పునరుత్పత్తి చేసుకునే ప్రక్రియని వేగవంతం చేసుకుంటే మంద అభివృద్ధి చెందుతుంది. మరి ఈ పాడి పశువుల్లో మనము అత్యధికంగా లాభాలు చూడాలి అంటే పశుపోషణ ఏ విధంగా చేపట్టాలి, ఎదకు వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు ఈ పాడి పశువుల్లో?
ముఖ్యంగా పాడి పశువుల పునరుత్పత్తి యాజమాన్యంలో ఎదను గుర్తించి సకాలంలో కృత్రిమ గర్భధారణ చేయించడం అత్యంత ముఖ్యమైన విషయం. అయితే మన రైతు సోదరులందరూ కూడా కృత్రిమ గర్భధారణ అందుబాటులో లేని సమయంలో ఆ దున్న దగ్గర తీసుకెళ్ళడం కానీ, ఆబోతుల దగ్గర తీసుకెళ్ళటం, ఆవులు ఇవన్నీ చేస్తూ ఉంటారు. వీటి వలన ఏంటంటే ఒకదానిని ఎద లక్షణాలు గమనించిన తర్వాత దున్నపోతు కానీ ఆబోతు కానీ ఒకసారి ఎక్కిన తర్వాత రెండు కానీ మూడు కంటే అదనంగా గనక పశువులను గనక ఆబోతు కానీ దున్నపోతు కానీ ఎక్కినట్టయితే జబ్బులు వచ్చే అవకాశం ఉంది. సో రైతు సోదరులు ఏంటంటే ఇప్పుడు రాను రాను కృత్రిమ గర్భధారణ ప్రతి గ్రామాల్లో కూడా అందుబాటులో ఉంది. ఎందుకంటే గోపాల మిత్రులు కానీ ఇటీవల కాలంలో సచివాలయంలో ఆ యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్స్ అని వచ్చారు. వాళ్ళకు కూడా ఎద లక్షణాలు ఎద ఇంజక్షన్లు ఇవ్వటం జరుగుతుంది. అయితే రైతులు గనక తగు జాగ్రత్తలు గనక ఎద గుర్తించకపోయినట్టయితే నష్టపోవాల్సి వస్తుంది. అందువల్ల అంటే ఒక ఎద తప్పినట్లయితే ఆ పశువు విలువైన పునరుత్పత్తి జీవిత కాలంలో ఒక నెల రోజుల పాటు నష్టపోయినట్టే. సో మనం సుమారు నష్టం వచ్చేసి 1000 రూపాయలు అంచనా వేయబడుతుంది. ఒక నెలకి 1000 రూపాయల దాకా మనకి పాలుకైతేమి దాని పోషణ దాని గురించి మొత్తం మీద 1000 రూపాయల దాకా నష్టపోతాడు రైతు. అందుకని పశువులు ఎదగొచ్చినప్పుడు వాటి లక్షణాలు గుర్తించి గర్భధారణ చేయించాలి. ఈ గర్భధారణ ఏంటంటే ఆడపశువు యుక్త వయసు వచ్చిన తర్వాత దాని అండాశయంలో ఉత్పత్తి అయిన హార్మోన్ల ప్రభావం వలన ఎద లక్షణాలు వ్యక్తం చేస్తుంది. ఆవులు సంవత్సరం పొడవునా ఎదకొస్తాయి. గేదెలు ఆగస్టు నుంచి మార్చి వరకు ఎక్కువగా ఎదకొస్తాయి. గేదెలు ఏంటంటే సీజనల్గా కొంత సమయం నుంచి కొంత సమయం వరకే ఎదకొచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ సీజనల్ బ్రీడర్స్ కాబట్టి. ఆవులు మాత్రం 1.5 సంవత్సరంలో ఫస్ట్ ఎదకొస్తుంది. తర్వాత సంవత్సరం పొడుగునా దీనికంటూ జనవరి నుంచి డిసెంబర్లోపు ఎప్పుడైనా ఎదగరావడానికి అవకాశం ఉంది. అదే కాకుండా సంకరజాతి ఆవులు కానీ గ్రేడెడ్ ముర్రా జాతి గేదెలు కానీ ప్రతి 21 రోజుకి ఎదకు రావడానికి అవకాశం ఉంది. దేశవాళీ ఆవు అయితే 20 నుంచి 22 రోజులకి ఎదకొస్తాయి.
మరలా మనం ఎదసూది వేసిన తర్వాత మరలా గనక తిరగబురినట్టయితే మళ్ళీ 21 రోజుకి ఎదకొస్తుంది, ఆవు అయినా కానీ గేదైనా కానీ. ఆవుల్లో ఎదకాలం వచ్చేసి 18 నుంచి 24 గంటలు ఉంటుంది. అదే గేదెల్లో అయితే 24 గంటల నుంచి 36 గంటల వరకు ఉంటుంది. ఎదకాలాన్ని సాధారణంగా 3 దశలుగా విభజిస్తారు. మధ్య దశ, మొదటి దశ, చివరి దశ. అట్లా 6 గంటలు, 10 గంటలు, 8 గంటలు దాని ప్రకారం ఉంటుంది. ఎదలో ఉన్న ఆవు ప్రవర్తన కానీ గేదె ప్రవర్తన కలిగితే చిరాకు గుంటం. తర్వాత ఎద తొలి దశలో మంద నుండి వేరుగా చిరాకు కలిగి ఉంటుంది. తర్వాత తీగలు మానవ నుంచి వేస్తుంది. అదేవిధంగా పెద్ద పెద్దగా అరవటం కానీ లేకపోతే ఆడపశువుని కానీ వాటిని కూడా ఎక్కటం కూడా జరుగుతుంటుంది. ఆకలి మందగిస్తుంది, పాల ఉత్పత్తి తగ్గిపోతుంటుంది. అట్లాగే ఇతర పశువులను నాకటం కానీ ఇలా కూడా జరుగుతుంటుంది. తరచుగా తోక పైకి లేపి చిరుచుపోయటము, మధ్య మధ్యలో ఎదదశలో తరచుగా 5 నిమిషాల్లో 2-3 సార్లు మూత్ర విసర్జన చేయటం జరుగుతుంది. అట్లాగే మానవ ఉబ్బి వెనక గులాబీ రంగులో మానం కూడా ఉండటం మనం గమనించవచ్చు. సరే, మానవ లోపలి పొర కూడా ఎర్రగా నిగనిగలాడుతూ ఉంటుంది. ఇతర పశువుల మీదకి ఎక్కుటం మెయిన్గా మానవ నుంచి కూడా తీగలేయటం. ఇవన్నీ ఏంటంటే రైతులకి చాలా వరకు అవగాహన ఉంది. అందరు కూడా కొన్ని కొన్ని తెలిసి కూడా తప్పులు చేయటం జరుగుతూ ఉంటుంది. చివరి దశలో తీగలు ఇంకా చిక్కబడి సాగుతూ వేలాడుతుంటాయి. అయితే ఏంటంటే మనం ఎద మార్నింగ్ అయితే సాయంత్రం, సాయంత్రం అయితే మార్నింగు, అట్లా ఎద సూది కనుక వేయించుకున్నట్టయితే తిరగట్టకుండా ఎద కట్టేదానికి అవకాశాలు ఉన్నాయి. గేదెలు ఎద ఎలా ఉంటుందంటే దాదాపుగా 60% గేదెలు మోగేదలు ఉంటాయి. బయటికి ఏమి అరవటం కానీ అలాంటి తక్కువ. సో గేదెల ఎద లక్షణాల్లో స్పష్టంగా కనిపించకపోవటం వలన మోగేద అంటారు. ఈ మోగేద వలన గేదెల పునరుత్పత్తి పెద్ద సమస్యగా ఉంది. దాదాపు 50% గేదెల పునరుత్పత్తి సంబంధించిన సమస్యలు ఎద లక్షణాలు సరిగ్గా గుర్తించకపోవటం వలనే కలుగుతున్నవి. గేదెలు ఎక్కువగా ఆగస్టు నుంచి మార్చి మాసాల్లో ఎదకొస్తాయి. కాబట్టి ఈ సమయంలో గేదెల ఎదను గుర్తించడానికి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది. గేదెల ఎదకాలము 24 నుండి 36 గంటలు ఉంటుంది. ఎదలో ఉన్న గేదెలు తరచుగా మూత్ర విసర్జన చేయటము, కొన్ని అతి తరచుగా ప్రతి 5 నిమిషాలకు 4-5 సార్లు మూత్ర విసర్జన చేయడం చేస్తాయి. ఈ లక్షణాన్ని అనుసరించి అత్యధిక శాతం గేదెలను మోగేదలో ఉన్నట్టు గుర్తించవచ్చు. గేదెలు ప్రదర్శించే గుణాన్ని ఎద గుర్తించడానికి ముఖ్యమైన లక్షణాలుగా పరిగణిస్తాం. మొదట గేదె చేకాకుగా ఉండి మేత తినడం తగ్గిస్తుంది. అలాగే ఎదలో ఉన్న గేదె మానం ఉబ్బి తెరిచి చూసినట్టయితే లోపల పొర ఎర్రగా ఉంటుంది, గులాబీ రంగులో. మోగ ఎదలో ఉన్న గేదె అరుపు కీచుగా తక్కువ స్థాయిలో ఉంటుంది. అలాగే గేదె మందకొడిగా ఉండి దగ్గరున్న పశువులను మనుషులను కొంచెం బెదిరిగా చూస్తుంటుంది. ఎదలో ఉన్నప్పుడు తల పైకెత్తి దవడలు ఖర్చుకుని పై పెదవి పైకెత్తి కింద పెదవి కింద దించి నోరు తెరవకుండా గట్టిగా అరుస్తూ ఇవన్నీ ఉంటాయి. తర్వాత చిరుమూత్రం పోస్తూ గేదె తప్పకుండా ఎదలో ఉన్నట్టు గ్రహించాలి. గేదెల్లో స్పష్టంగా మోగ ఎద లక్షణాలు గమనించడానికి పశుపోషకులు చాలా శ్రద్ధ చూపాలి.
గేదెను ప్రతిరోజు ఉదయం సాయంత్రం 15 నుంచి 20 నిమిషాలు శ్రద్ధగా గమనించాలి. గేదెల ప్రవర్తనలో అసాధారణ మార్పును బట్టి ఎదను ఈ విధంగా గుర్తించవచ్చు. గేదెల్లో మోగేద ఈ విధంగా కూడా గుర్తించవచ్చు. రాత్రి 8 నుంచి 10 గంటల సమయంలో మోగేదలో ఉన్న పశువులు తీగలేస్తాయి. ఈ సమయంలో పాకలకు వెళ్లి మోగేదలో ఉన్న పశువులను లేపి నిలబడుతుంది. ఈ విధంగా మోగేదలో ఉన్న గేదెలను పసికట్టవచ్చును. గేదె వెన్నుముక నుండి తోక మొదటి వరకు చేతి వెనుమలలో గట్టిగా చూసినట్టయితే 3-4 సార్లు రుద్దితే మోగేదలో ఉన్న పశువు దాని తోకను మానవునికి పక్కకెత్తుతుంది. ఈ లక్షణాలు కనిపించిన గేదెను మానవం తెరిచి చూసినట్టయితే అది ఎర్రగా, క్రాంతివంతంగా, తేమగా ఉంటుంది. ఈ లక్షణాన్ని బట్టి మోగేదను గుర్తించవచ్చు. కృత్రిమ గర్భధారణకి సరైన సమయం. మనం ఈ ఎన్ని లక్షణాలు గమనించిన తర్వాత ఎప్పుడెప్పుడు ఎద సూదులు వేయాలి. కృత్రిమ గర్భధారణలో మెయిన్గా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఎద లక్షణాలు కనిపించగానే పశువును బయటకు వదలకుండా వేరుగా ఇంట్లోనే కట్టేసి బయటకు వదలకూడదు. తొలిసారి గర్భధారణ చేసే పడ్డల్ని, పెయ్యల్ని శరీర బరువు 240 కిలోలు ఉండేట్టు చూసుకోవాలి. బరువు చూడడానికి వీలు కాకపోయినట్లయితే అది బలంగా ఉండి దాని ఎత్తు 3 నుంచి 3 అడుగుల 10 అంగుళాలు ఉన్నట్లయితే ఇన్సెమినేషన్ చేయించాలి. అదేవిధంగా ఆరోగ్యంగా ఉన్న పశువుకు మాత్రమే గర్భధారణ చేయించాలి. నీరసంగా అనారోగ్యంగా ఉన్న మరియు గర్భవతున్న పశువులకి చేయించకూడదు. పాడి పశువులు వేసే తీగలను జాగ్రత్తగా పరిశీలించాలి. అందులో చీము కానీ రక్తం కానీ ఉన్నట్టయితే చికిత్స చేయించి తర్వాత ఇన్సెమినేషన్ చేయించాలి. తర్వాత కొన్ని పశువులను కృత్రిమ గర్భధారణ చేయించిన తర్వాత కూడా 10 గంటల వరకు ఎద లక్షణాలు కనిపిస్తే తిరిగి దానికి రెండోసారి ఇన్సెమినేషన్ చేయించాలి. ఇన్సెమినేషన్ ముందు ఆ తర్వాత 15 నిమిషాలు విశ్రాంతి ఇచ్చి బెదరకుండా చూడాలి. ఇన్సెమినేషన్ చేసిన తర్వాత పశువును పరిగెత్తించకూడదు. ఇన్సెమినేషన్ చేసిన తర్వాత పశువును మరుసటి రోజు వరకు ఇంట్లోనే కట్టి మేపాలి. ఆబోతులు ఎక్కకుండా జాగ్రత్త కూడా వహించాలి. చేసిన 3 రోజులు 4 రోజులు మర్మాంగం లోపల భాగం చీము గారినట్టయితే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలి. ఇన్సెమినేషన్ చేసిన తేదీ, సూడి పరీక్షను తీసుకెళ్ళి తేదీని వ్రాసిపెట్టు. అప్పుడు తర్వాత 60 రోజుల నుంచి 90 రోజుల వరకు డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి తిరగట్టిందా లేదని గమనించుకొని సూడి పరీక్ష చేయించుకున్నట్టయితే 3 నెలలు సూడి పరీక్ష చేసిన తర్వాత మంచి పోషకాలు ఉన్న కాల్షియం కానీ, అట్లాగే మినరల్ మిక్చర్స్ కానీ, తర్వాత జొన్నన్నం కానీ ఇవన్నీ కూడా పెట్టుకుంటే హ్యాపీగా ఇవి గర్భధారణ ఈజీగా అయ్యి డెలివరీ అవ్వటానికి దోహదపడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఆరోగ్యకరమైన దూడలను తీసుకోవాలంటే ఈ చూడి పశువులకు పోషణ కూడా చాలా వరకు అవసరం. చాలామంది ప్రత్యేక శ్రద్ధ తీసుకోకుండా మందులో కలిపేసి వాటి పోషణను మరి పొలంలో మేపును మాత్రమే అందించి ఇంటి దగ్గర ప్రత్యేకమైనటువంటి దానా అందించరు. ఈ చూడు పశువులు ఆరోగ్యంగా ఉండి ఆరోగ్యవంతమైన దూడకు జన్మనివ్వాలంటే ఎటువంటి పోషణ చేపట్టాలంటారు?
ముఖ్యంగా ఈ చూడు పశువుల పోషణ ఎలా ఉంటుందంటే, పశువుల్లో చూడు పరీక్ష అనేది కృత్రిమ గర్భధారణ చేసిన తర్వాత వీర్య కణాలు గర్భకోశంలో సుమారు 4 నుంచి 6 గంటల వరకు తర్వాతనే అండంలో సంయోగం చెంది ఫలదీకరణ చెందుతుంది. అయితే ఇన్సెమినేషన్ చేసిన 60 రోజుల నుంచి 90 రోజుల వరకు తప్పనిసరిగా సూడి పరీక్ష చేయించాలి. తిరిగి కట్టుకు రానంత మాత్రాన పశువు సూడిదని మనం పరీక్ష చేయించకపోవటం వలన మనం ఇబ్బందులకు గురవుతాం. సో అందుకని ముందుగా సూడి పరీక్షలు నిర్వహించడం వలన ఒకవేళ సూడి లేకపోతే కారణాలు తెలుసుకుని చికిత్స చేయించుకోవటం వలన వీలు పడుతుంది. గేదె పడ్డల్లో కానీ ఆవు పేర్లో కానీ 2 నెలల్లో సూడితో ఉన్నప్పుడు దాని వెనక భాగంలో వెన్నుముక ఇరువైపు ఉన్న వెంట్రుకలు ముదువుగా, సన్నగా, పొట్టిగా ఉంటాయి. ఈ భాగంలో రుద్దితే వెంట్రుకలు ఊడిపోవటం ఇలాంటివి గమనిస్తాము. కొత్తగా పుట్టిన వెంట్రుకలు అట్లాగే పుడతాయి. సూడిదైన 5 నెలల నుండి పాల ఉత్పత్తిలో తగ్గుదల కనిపిస్తుంది. సూడి నిర్ధారణకు ఈ మధ్య కాలంలో మూత్ర పరీక్ష కూడా రావడం జరిగింది. 60 రోజుల లోపు పశువు మూత్ర పరీక్ష చేసి సూడి నిర్ధారణ చేసుకోవచ్చు. కర్ణాటక రాష్ట్రంలో దీన్ని పుణ్యకోటి పరీక్ష అంటారు. గర్భధారణ చేయించిన తర్వాత 2 నెలలకు ఆ పశువు మూత్రంను 10 మిల్లీలీటర్లు తీసుకొని అందులో 40 మిల్లీలీటర్లు నీళ్లు కలపాలి. ఆ తర్వాత అరంగుళం ఎత్తు 3 అంగుళాల వలయం గల గుండ్రని గాజు పాత్రను, ప్లాస్టిక్ పాత్రను తీసుకొని దాన్ని అడుగులో దూది పరవాలి. ఆ తర్వాత అందులో 15-20 గోధుమ గింజలు వేస్తే ఆ తర్వాత గింజలు పూర్తిగా మనకుండా అందులో మూత్రంలో తేలాడతాయి. సో మూత్రం ఆవిరి కాకుండా దానిపై మూత ఉంచాలి. ఆ తర్వాత రోజు చూస్తే గోధుమలు మొలకెత్తినట్లయితే ఆ పశువు సూడిదని మనం తెలుసుకోవచ్చు. సూడి లేని పశువుల మూత్రాన్ని ఈ విధంగా చేస్తే 35 నుంచి 65% గింజలు మొలకెత్తును. మొలకలు 4-5 సెంటీమీటర్లు పొడుగుంటాయి. నీళ్లను మాత్రమే ఉపయోగిస్తే 80% గింజలు మొలకెత్తును. మొలకలు 4-5 సెంటీమీటర్లు పొదుగుండును. కావున సూడి పశువు మూత్రంలో తడిసిన గింజలు మొలకెత్తిన నల్లగా మారును. దీన్ని బట్టి సూడి నిర్ధారణ చేసుకోవచ్చు. అదేవిధంగా సూడిలోని వివిధ దశలు. ఫలదీకరణ చెందిన 4 రోజులకు జైగోటు ఏర్పాటు అవుతుంది. ఇది అండాశయ నాళంలోకి ఉంటుంది. అదేవిధంగా 4 నుంచి 8 రోజుల లోపు పిండం గర్భాశయంలో చేరుతుంది. 35 రోజుల తర్వాత పిండం గర్భాశయం గోడలకు అంటుకుని కావలసిన పోషక పదార్థాలు గ్రహించి పెరుగుతుంది. 60 రోజుల పిండంలో అవయవాల ఏర్పాటు జరుగుతుంది. పిండం యొక్క అభివృద్ధి 3.2 వంతులు 6 మాసాల సూడి తర్వాతనే జరుగుతుంది. సూడి పశువుల్లో పోషణలో జాగ్రత్తలు కూడా మనం రైతులు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సూడి పశువులను ఎక్కువ దూరం నడిపించకూడదు, అట్లాగే పరిగెత్తించకూడదు, ఎత్తు ప్రదేశాలకు వెళ్ళనీయకూడదు, భయపెట్టకూడదు, ఇతర పశువులతో పోట్లాడనివ్వకూడదు. సూడి పశువుల చేత బరువులు మోయించడం కానీ, తర్వాత ఇతర వ్యవసాయ పనులు కానీ చేయించడం ఇలాంటివి చేయకూడదు. ఇలా చేసినట్లయితే అబార్షన్ అయ్యేదానికి అవకాశం ఉందని, గర్భస్రావం కూడా జరగటానికి అవకాశం ఉంది. సో అందుకని పశువు నిండు సూలుతో ఉన్నప్పుడు బయటికి పంపించకూడదు. ఈ స్థితిలో ఆబోతులు ఎక్కకుండా జాగ్రత్త పడాలి. ఆబోతులు గనక ఎక్కటం కనుక అలాంటిది ఏదైనా జరిగినట్టయితే గర్భస్రావం జరగటం జరుగుతుంది. అదేవిధంగా సూడి పశువులను 3 నెలల లోపు 6 మాసాల నుండి సమయంలో నట్టల మందులు త్రాగించాలి. ఈనిన తర్వాత పొదుగువాపు నిరోధించడానికి ఈనటానికి 15 రోజుల ముందు పొదుగులోని యాంటీబయాటిక్ మందులు ఎక్కించాలి. సూడి పశువు పొదుగును ఈనటానికి నెల రోజుల ముందు నుండి మృదువుగా మర్దం చేయాలి. దీనివల్ల పొదుగు బాగా బాగా పెరుగుతుంది. పొదుగును ముట్టిన కూడా దానికి గిలిగింతలుండవు. పాల ఎగసేపు నివారించవచ్చును. అదేవిధంగా ముఖ్యంగా తొలిఈత పశువుల్లో పొదుగును మెల్లగా మర్దం చేయటం వలన చాలా ఉపయోగం ఉంటుంది. ఎక్కువ పాలు ఇచ్చే పశువులు ఈనిన తర్వాత పాల జ్వరం రాకుండా కాల్షియం ఇంజెక్షన్ ఇలాంటివి ఇప్పిస్తే డాక్టర్ సలహా మేరకు రైతులు ఎలాంటి ఇబ్బందులు పడకుండా ఉండటానికి అవకాశం ఉంది. అదేవిధంగా చూడు పశువును ఈనే ముందు 2 మాసాలు పాలు పితకకుండా ఒట్టిపోనివ్వాలి. ఎందుకంటే ఈనిన తర్వాత పాలు తగ్గేదానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అందువలన 2 మాసాల ముందు ఈనే ముందు పాలు పితకకుండా ఉంటే రైతుకి ఎంతైనా లాభసాటిగా ఉంటుంది. అదేవిధంగా 8 నెలలు సూడి సమయంలో పశువులు మొలకెత్తిన ఉలవలు కానీ మొలకెత్తిన ఉలవలతో పాటు బెల్లం వేసి ఉడకబెట్టి తినిపించాలి. దానికి మొదట పావు కిలో, రెండవ రోజు అరకిలో, మూడో రోజు కిలో చొప్పున 15 నుండి 20 కిలోలు తినిపించాలి. దీనివల్ల గర్భకోశం ఆరోగ్యంగా ఉండి మాయ సులభంగా పడిపోతుంది. పొదుగు వాపును కూడా నివారించవచ్చు. చూడు పశువుల మేపు కూడా దీనికి సపరేట్గా ఉంటుంది. దాని ప్రకారం రైతులు పాటించినట్లయితే చూడు పశువు సమృద్ధిగా పచ్చి మేత మేపాలి. మేతలో పీచు పదార్థం ఎక్కువగా వాడకూడదు. చూడి దశలో పశువు దాని శరీర పోషణకు అలాగే గర్భంలోనే పిండం అభివృద్ధికి కూడా పోషక పదార్థాలు అవసరం. ఈ దశలో అదనంగా మేత దాణా ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత సూడి పశువు చివరి 2 మాసాలు చూడిలో పశువుకు 1 కిలో దాణా, అదేవిధంగా 30 గ్రాములు మినరల్ మిక్చరు అదనంగా ఇవ్వాలి. ఈ 2 మాసాల్లో చూడు పశువు బరువు 20 కిలోలు ఎక్కువగా పెరిగినట్లయితే మేపితే ఈనిన తర్వాత పాడి కాలంలో 400 లీటర్ల పాలు అదనంగా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అందుకు పశువు ఈనేటప్పుడు జాగ్రత్తలు కూడా రైతులు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పశువులు ఈనే లక్షణాలు కనిపించిన వెంటనే దాన్ని నేరుగా పరిశుభ్రమైన వరిగడ్డితో పక్క వేసి ఉంచాలి. ఎందుకంటే హార్డ్ ప్రదేశాల్లో పనుకుంటే దానికి అటు ఇటు పొర్లాటానికి కూడా ఇబ్బంది ఉండి సరిగా సకాలంలో ఈనకుండా ఇబ్బందులకు గురి కావటం అవకాశం ఉంటుంది. అందుకని ఈనటానికి 2 గంటల ముందు నల్లగొట్టిన గోధుమలు కానీ, జొన్నలు కానీ, సజ్జలు కానీ, రాగులు కానీ ఉడకబెట్టి పెట్టాలి. తర్వాత బెల్లం, సోడా, ఉప్పు ఇవన్నీ కలిపి పెట్టాలి. కడుపులో గ్యాస్ కానీ అలాంటిది ఉంటే పోవటానికి కూడా అవకాశం ఉంటుంది. అట్లాగే నొప్పులు మొదలైన 2 గంటల లోపు ఈనాలి. ఒకవేళ ఈనకపోయినట్లయితే డాక్టర్ని దగ్గరలో ఉన్న సమీపంలో ఉన్న డాక్టర్ని సంప్రదించాలి. అట్లాగే అంతేకాకుండా లోపల దూడను లాగటానికి ప్రయత్నించకూడదు, ఇతరుల చేతులు పెట్టనివ్వకూడదు, పశువు ఎక్కువ చికాకు పడకూడదు. పశువు ఈనే ముందు జాగ్రత్తగా కనిపెట్టుకుని ఉండాలి. నొప్పులు మొదలైన తర్వాత 2 గంటల పశువు ఈనకపోయినట్లయితే దూడ బయటకు వస్తుందో లేదో గమనించాలి. ముందరి కాళ్ళు, తల బయటకు వస్తే ఆందోళన చెందాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే డెలివరీ అయ్యే ప్రాసెస్ అదే కాబట్టి ముందు కాళ్ళు వచ్చి తర్వాత ముందు తల, రెండు కాళ్ళు కనుక ముందు కాళ్ళు కనుక వచ్చినట్టయితే ఈజీగా గర్భంలో నుంచి దూడ బయటకు రావడానికి అవకాశం ఉంది. తల ఒక కాలు లేదా వెనక కాలు ఈనటం కష్టం. అట్లా కనుక వచ్చినట్టయితే సమీప పశు వైద్యశాలని డాక్టర్ని సంప్రదిస్తే వాళ్ళు వచ్చి దానికి తగు వైద్యం చేసి దూడ తీయటం ఇలాంటివి జరుగుతాయి. సో దూడ పుట్టగానే దాని ముక్కు రంధ్రాలు శుభ్రపరిచి శ్వాస సరిగా ఉందో లేదో అందేట్లు చూడాలి. దూడ బొడ్డు కత్తిరించి అయోడిన్ అలాంటివి పూయాలి. లేకపోతే దూడని టై చేయటం కానీ అది కూడా చేయొచ్చు. టైం దారంతో కూడా బొడ్డుని అరెస్ట్ చేయడానికి కూడా అవకాశం ఉంది. అలాగే పుట్టిన అరగంట లోపు జున్నుపాలు తాగించాలి గేదె దూడకి. ఈనిన తర్వాత 1-12 గంటల్లో మాయ బయటకు వస్తుంది. ఈయన 24 గంటలలోపు మాయ వేయకపోతే వైద్యుని సంప్రదించాలి. మాయ సరిగా వేయకపోయినట్లయితే రెప్లాంట మందు 100 గ్రామ్స్ బెల్లంలో కలిపి తినిపించాలి. కొందరు ఈనిన పశువుని మాయ వేయలేదని దూడకు పాలు త్రాగనివ్వరు. ఇది చాలా తప్పు. వెంటనే దూడకు పాలు త్రాగనివ్వాలి. ఎందుకంటే దూడకి పాలు త్రాగనిచ్చినట్లయితే దాంట్లో కొలెస్ట్రాల్లో మంచి యాంటీబాడీస్ అలాంటివి ఉంటాయి కాబట్టి దూడ కూడా ఏపుగా పెరగటానికి అవకాశం ఉంది. చాలామంది దూడలు సరిగా సకాలంలో పాలు ఇవ్వక దూడల్ని కోడి దూడైతే చంపటం జరుగుతుంది. ఆటోమేటిక్గా పాలు సరిగా వదలరు. అదే పేయి దూడైతే మనకి ఉపయోగపడుతుంది కాబట్టి పేయి దూడని జాగ్రత్తగా చూడటం జరుగుతుంది. కానీ అట్లా చేయకూడదు. పశువు మాయ తినకుండా కూడా జాగ్రత్త పడాలి. మాయ తిన్న పక్షంలో ఏంటంటే పాలు పూర్తిగా తగ్గిపోయి కొన్ని ఇబ్బందులకి రైతులను గురి చేస్తుంది. కాబట్టి పశువు పరిస్థితిని బట్టి ఈనక ముందు, ఈనిన తర్వాత కాల్షియం బోరోగ్లోట్ ఇంజక్షన్ కూడా ఐవీకి ఇప్పించినట్లయితే పాలు సకాలంలో వచ్చి ఈ మాయ రావటం కానీ ఇవన్నీ కూడా టైం ప్రకారం తల్లి దూడను నాకాలి. నాకపోతే దూడ శరీరం మీద ఉప్పు కానీ తౌడు కానీ చల్లి తల్లి దూడ నాకేట్టు చేయాలి. ఎక్కువ పాలు ఇచ్చే పశువులు ఈనిన వెంటనే కాల్షియం కొరత ఏర్పడిందని నీరసించి లేవలేని పరిస్థితిలో ఉంటుంది ఒక్కోసారి. దీన్నే పాలజ్వరం అంటారు. వైద్యుని సలహాతో వెంటనే కాల్షియం ఇంజక్షన్లు ఇప్పించాలి. ఏ కారణం చేతైనా దూడ చనిపోయి పాలివ్వని సందర్భాల్లో సిక్విల్ అనే మందును 50 గ్రాముల మందును పాలు పితుకుడుకు అరగంట ముందుగా తినిపించాలి. సేపు సూదులు అలాంటివి కానీ వాడటం మంచిది కాదు. పశువు ఈనిన తర్వాత 60 నుంచి 90 రోజుల లోపు మరలా తిరిగి గర్భధారణ చేయించినట్లయితే అటు తర్వాత చేయిస్తే దూడ కట్టే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అందువల్ల ఏంటంటే కంపల్సరీగా ఈనిన తర్వాత 60 రోజుల నుంచి 90 రోజుల లోపు రైతులు కృత్రిమ గర్భధారణ చేయించుకుంటే, ఎందుకంటే పాలు తగ్గుతాయని రైతులు చాలామంది 5-6 నెలలు వెయిట్ చేసి తర్వాత చేయించడం జరుగుతుంది. అలా చేయించినట్లయితే గేదెలు తిరగట్టడానికి అవకాశం ఉంది. అందుకని 60 రోజుల నుంచి 90 రోజుల లోపు గేదెలను కనుక మరలా ఈనిన తర్వాత ఎదసూది కనుక చేయించుకున్నట్టయితే కంపల్సరీగా కడతాయి. అలాగే ఏడాదికి ఒక దూడ కూడా వస్తుంది. రైతుకి చాలా లాభసాటిగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.
చూలు కట్టించడంలో ఎలాంటి మెలకువలు పాటించాలి, అదేవిధంగా పశువులు ఈనిన తర్వాత ఎలాంటి సంరక్షణ చర్యలు చేపట్టాలి, పశువులు గర్భ సమయంలో ఎలాంటి దానా అందించాలి ఇత్యాది అంశాల గురించి రైతులకు చక్కటి విషయాలు తెలియజేశారు. నమస్కారం సార్.
నమస్తే అండి. Thank you.